రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్లతో పాటు అన్ని ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి ఈరోజు మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రత్యేకించి పద్దెనిమిది నెలల క్రితం మీరు ఎన్నికల మేనిఫెస్టోలో అనేక అంశాలు ఉద్యోగ కార్మికుల గురించి ప్రవేశపెట్టారు, మేనిఫెస్టోలో రాసుకున్నారు. అందులో ఉద్యోగులకు సంబంధించి పీఆర్సీ పెండింగ్లో ఉన్న డిఏలు, పెండింగ్ బిల్లులన్నింటినీ వెంటనే విడుదల చేస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ఎన్నికల్లో ఓట్లు వేయించుకో వేయించుకొని ఈరోజు అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు నెలలు గడుస్తున్న ఉద్యోగులకు, కార్మికులకు, పెన్షనర్లకు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి ఏ ఒక్క సమస్య పరిష్కరించకపోవడం అనేది దారుణం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉద్యోగులకు సంబంధించి డిమాండ్లు పరిష్కారం చేయవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నాయి. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి సరిగ్గా రెండు సంవత్సరాల క్రితం మాకు పీఆర్సీ, తెలంగాణ రాష్ట్ర రెండవ పీఆర్సీ రావాల్సిన అవసరం ఉంది. కానీ రెండు సంవత్సరాలుగా కాలయాపన చేస్తున్న చేస్తూ ఉన్నారు. పీఆర్సీని అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటి నుంచి రిటైర్ అయిన ఉద్యోగులకు సంబంధించి కేవలం మీరు పెన్షన్ మాత్రమే ఇస్తూ ఉన్నారు. కానీ రిటైర్మెంట్ గ్రాట్యుటీ కానీ, ఈఎల్ ఎన్కాష్మెంట్ కానీ, ఇతర పెండింగ్ బిల్లులు ఏవి ఇవ్వకపోవడం మూలంగా రీసెంట్గా మహబూబాబాద్ జిల్లాలో ఒక విశ్రాంత ప్రధానోపాధ్యాయుడు పెన్షన్ డబ్బులు రాక చనిపోయిన పరిస్థితి, హార్ట్ అటాక్ మనం చూస్తూ ఉన్నాం. దీనికి పూర్తి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం వహించవలసి వస్తుంది.
ఎన్హెచ్ఎం.
ఈరోజు ప్రభుత్వం సింగిల్ నోడల్ ఏజెన్సీ పేరుతోటి వేతనాలు ఇవ్వకుండా దాన్ని స్పర్శలోకి తీసుకురావాలనే పద్ధతిలో ఆర్బీఐ కంట్రోల్లో, ఫైనాన్స్ కంట్రోల్లో తీసుకురావాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఈరోజు మనం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు మూడు నెలల నుంచి ఆరు నెలల జీతాలు పెండింగ్లో ఉంటా ఉన్నాయి. రేపు నేషనల్ హెల్త్ మిషన్లో బడ్జెట్ను కూడా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కంట్రోల్లోకి వెళ్ళిపోతే నేషనల్ హెల్త్ మిషన్ ఉద్యోగులు ఈరోజు ప్రతి నెల జీతాలు తీసుకుంటూ సర్వీస్ చేస్తూ ఉన్నారు రెగ్యులర్ ఉద్యోగులతో సమానంగా. కానీ గత రెండు నెలలుగా నేషనల్ హెల్త్ మిషన్లో పనిచేస్తున్న సుమారు పద్దెనిమిది వేల మంది ఉద్యోగ ఎంప్లాయీస్ జీతాలు ఇవ్వకపోవడం అనేది ప్రభుత్వానికి తగదు.